రెడ్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. దేశంలో నితీష్ కుమార్ రికార్డు సృష్టించబోతున్నారు. 10వసారి బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నేడు పాట్నాలోని గాంధీ మైదానంలో సీఎంగా నితీష్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీతో సహా ఎన్డీఏ నేతలు హాజరు కాబోతున్నారు. బుధవారం ఎన్డీఏ ఎమ్మెల్యేలు నితీష్ ను సీఎంగా ఎన్నుకున్నారు. బీజేపీ నేత సామ్రాట్ చౌదరి ఆయన పేరును సిఫారసు చేయడంతో ఎన్డీఏ ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా నితీష్ ను ఎన్నుకున్నారు. దీని తర్వాత నితీష్ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ కు రాజీనామా సమర్పించి కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతి కోరారు. ఈ రోజు సీఎంగా నితీష్ కుమార్ తో పాటు 18 మంది మంత్రులుగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక ఇటీవల జరిగిన బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సంచలన విజయం సాధించింది. 234 సీట్లకు గాను బీజేపీ, జేడీయూల కూటమి ఏకంగా 202 స్థానాలు గెలుచుకుంది. బీజేపీ 89 సీట్లతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. తరువాయి జేడీయూ 85 సీట్లతో రెండవ స్థానంలో నిలిచింది. చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్టీపీ 19 సీట్లతో, హెచ్ఏఎం 5 సీట్లతో, ఆర్ఎల్ఎం 4 సీట్లతో సత్తా చాటాయి. ఇక ప్రతిపక్ష ఆర్జేడీ, కాంగ్రెస్ల మహాగఠబంధన్ కూటమి 35 సీట్లను మాత్రమే గెలుచుకుంది. ఆర్జేడీ 25 సీట్లతో ఘోర పరాజయం పాలైంది.